ఆషాడం గోరింటాకు పెట్టుకున్నాము. ఒక 10 మినిట్స్ అయితే ఉంచుకున్నాం అనమాట. సో
హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే ఆషాఢ మాసం గోరింటాకు అయితే మేము పెట్టుకుంటున్నాము. సో ఎవ్రీ ఇయర్ కూడా ఖచ్చితంగా ఒక్కసారైనా పెట్టుకోవాలి. సో అందుకే మా ఏరియా వాళ్ళందరం కూడా కలిసి గెట్ టుగెదర్గా అందరం ఒకే ప్లేస్లో చేసుకుందామని చెప్పి డిసైడ్ అయిపోయాము. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం డ్రెస్సెస్ కూడా సేమ్ మ్యాచింగ్ వేసుకోవాలని డిసైడ్ అయ్యి అందరం కూడా గెట్ టుగెదర్ మెహందీ అయితే పెట్టుకుంటున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మేమైతే మంచిగా అన్నీ కూడా మంచి మెహందీ ఫంక్షన్ ఎట్లా చేస్తారో అట్లాగా అన్నీ కూడా డెకరేషన్ చేసుకొని పీస్ ఆఫ్ ఫుల్గా మంచిగా అందరం కూడా హ్యాపీగా అయితే మెహందీ అయితే వేసుకుంటున్నాము. ఎలా ప్రిపేర్ చేస్తామనేది అయితే చూడండి. ఫస్ట్ అయితే గోరింటాకు చెట్టు నుండి అయితే గోరింటాకుని తీసుకొచ్చారు. తర్వాత ఒక రోల్కి అయితే మంచిగా పసుపు కుంకుమ పెట్టి మంచిగా డెకరేట్ చేసినాము. ఆ తర్వాత ఫ్లవర్స్ పెట్టి కొన్ని కోన్స్ కూడా తీసుకొచ్చాము. అండ్ కోన్ అయితే దాంట్లో అయితే కలపలేదు, మేము న్యాచురల్ మెహందీ ఆకునైతే పెట్టుకున్నాము. సో చాలామందికి మెహందీ ఈ ఆకు పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది అనేది తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే మేము రోల్కి అంతా కూడా పూజ చేసి కొంచెం డెకరేషన్ చేసిన తర్వాత ఇక్కడ కంకణాలు అయితే కట్టుకుంటున్నాము. ఇప్పుడు మేము దంచడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఇలా మంచిగా నీట్గా డెకరేట్ చేసామన్నమాట. ఇప్పుడు రెడీగా ఉంది. సో ఇంకా ఆకును అందులో వేసి మేము ఇంకా దంచుకుంటున్నాము. నార్మల్గా మిక్సీ పట్టుకుంటాం కదా, అట్లా పట్టుకోకుండా మేమైతే దంచి చేసుకున్నాం అన్నమాట. చాలా మెంబర్స్ ఉన్నాం కదా, మంచి కొంచెం దంచితే అయిపోతుంది అని చెప్పేసి మేము మిక్సీ వాడకుండా న్యాచురల్గానైతే చేసుకున్నాము. ఇక్కడ అయితే రియల్ వాయిస్ పెడదాం అనుకున్నాను. ఒక్కొక్కరు ఒక్కోలా అన్ని సౌండ్స్ వచ్చేసరికి రియల్ వాయిస్ తీసేయాల్సి వచ్చిందనమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ అంతా పూజ కూడా వేసుకొని అందరం కూడా కంకణాలు కట్టుకున్న తర్వాతే మెహందీ దంచడం అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఆషాఢంలో ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు అనేది ఎంతమందికి తెలుస్తుందో చెప్పండి. అండ్ నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఆషాఢంలో ఖచ్చితంగా కూడా గోరింటాకు పెట్టుకోవాలంట. సో ఇది అమ్మవారైతే పార్వతీదేవి అయితే ఈ చెట్టును నాటిందంట. అండ్ అలాగే మనము ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆయుర ఆరోగ్యాలతో పాటు సౌభాగ్యంగా అలాగే మనకి హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుందట. అది కూడా స్పెషల్గా ఆషాఢంలో పెట్టుకుంటేనే.
అండ్
ఎవరికైనా కాళ్ళ నొప్పులు ఉన్నట్టయితే ఈ ఆకు దంచి మనకి కాళ్ళకి కట్టుకోవడం వల్ల కాళ్ళ నొప్పులు కూడా పోతాయంట. మరి ఆకు దంచే ముందైతే ఫస్ట్ అయితే రోల్కి పసుపు కుంకుమ పెట్టి మేమందరం కూడా పసుపు కుంకుమ పెట్టి అయితే స్టార్ట్ చేసాము.
అట్లా లేక ఇగో స్లోగా ఇట్లా పెట్టి ఇట్లా పట్టు మెల్లగా.
కిందికి కిందికి ఇట్లా.
కుందేనంపు గద్దె పైన మంచిగా సేవించి రావమ్మ మా ఇంటికి.
తీసేయ్.
చూడు.
కూడున్నది, కూడున్నది, పతి చూడి కుడుతనాంచారి. శోభాని, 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 శోభాని. శ్రీ మహాలక్ష్మట సింగారాలకే మరుదు.
ఖుషి, ఖుషి,
చక్కదనాలకే మరుదు.
ఖుషి పండగ.
మహాలక్ష్మి అట చక్కదనాలకే మరుదు. కాముని తల్లి అట సింగారాలకే మరుదు. జలజ నివారిణట చల్లదనమే మరుదు. కొలది మీరా పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాలా, శోభాన పాడరమ్మ. చూడరమ్మ సతులాలా, శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని, శోభాని.
మన మంగళమని, మంగళమని, మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునికి, శుభమంగళమని పాడరే మన గణనాథునికి. ముత్యాల హారతులు మునుపులివ్వరే ముద్దు మా ప్రియునికి ముచ్చటతోని. హరివదన సుతులకు కాంతి మంగళం, దివ్యరా సుతునికి దివ్య మంగళం. మంగళమని పాడరే మన గణనాథులకు, జయ మంగళమని పాడరే మన గణనాథులకు, శుభమంగళమని పాడరే మన గణనాథులకు. సిద్ధి బుద్ధి వినాయక శివ మంగళం, ఓం శివ మంగళం, సదాశివ కీర్తునికి సర్వమంగళం. మంగళమని పాడరే మన గణనాథులకు, జయ మంగళమని పాడరే మన గణనాథులకు శుభ.
ఇప్పుడైతే మంచిగా పాటలు పాడుకుంటూ ఒక రెండు మూడు సాంగ్స్ అయితే పాడుకుంటూ మంచిగా లక్ష్మీదేవి పాటలు పాడుకుంటూ మంచిగా దంచేసినాం. అండ్ ఇందులో అయితే ఏం కలపలేదు, న్యాచురల్. ఒక పెద్ద సైజ్ నిమ్మకాయనైతే వేసి మంచిగా కలుపుకొని అందరం కూడా ఒకరికొకరు మెహందీ అయితే పెట్టుకున్నాము. సో మా మెహందీ celebration అయితే ఇట్లుంది. ఎట్లా అనిపించింది మీకు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎంతమందికి సింగిల్గా పెట్టుకోవడం ఇష్టమో అలాగే ఇలా గెట్ టుగెదర్గా ఇష్టం అని కూడా చెప్పండి. సో నాకైతే చాలా బాగా అనిపించింది, అందరం కూడా కలిసి పెట్టుకోవడం చాలా బాగా. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే గెట్ టుగెదర్గా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నాము. సో ఎవరికన్నా ఇష్టం ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఒకరికొకరం అందరం కూడా మంచిగా గోరింటాకు పెట్టుకుంటున్నాము చందమామలు.
కొంచెం
ఇట్లా కూడా తీస్తా. ఆషాఢం గోరింటాకు. ఆషాఢం గోరింటాకు. ఇట్లా మంచిగా అందరం కూడా గోరింటాకు పెట్టుకున్న తర్వాత అందరం కూడా ఇట్లా హ్యాండ్స్ని అయితే ఒకటే ప్లేస్లో పెట్టి మంచిగా ఫొటోస్ స్టిల్స్ అయితే తీసుకుంటున్నాము. It's memories ఉండిపోతాయి కదా. ఆషాఢం గోరింటాకు.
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 ఆషాఢం గోరింటాకు. ఆషాఢం గోరింటాకు.
ఆషాఢం గోరింటాకు.
ఆషాఢం గోరింటాకు. ఆషాఢం గోరింటాకు. ఆషాఢం గోరింటాకు.
అయితే పెట్టుకున్నాము, ఒక 10 మినిట్స్ అయితే ఉంచుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే ఇట్లా రెడ్గా అయిందని చూపిస్తా. న్యాచురల్ మెహందీ. అంత కరెక్ట్గా పెట్టలేరు నాకు. సో I hope ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి చిన్న సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye.